తిన్నావా ఏమన్నా? ఇక టిఫిన్ తెచ్చిన తిను, కూర్చో లే.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా.
ఏ ఊరు మీది?
సార్
నుస్లాపురా? మాది కూడా రేణుకుంటేనే.
నేను పొరపాటు
నేను ఎవరో తెలియదు, టిఫిన్ అయితే తీసుకపోయినా నేను.
సార్.
ఆర్థిక పరిస్థితి అప్పులైనాయా?
అప్పులు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ నా మీద పడ్డాయి. అన్నీ కట్టే వరకు ఉన్న షాపులు అమ్ముకున్నాను. వైండర్ని నేను
వైండర్వా?
అన్నీ అమ్ముకున్నాను. అన్నీ అమ్ముకొని వాళ్ళకు ఒక దారి చూపెట్టాను.
ఇగో తిను.
వాళ్ళు ఇప్పుడు నన్ను కేర్ చేయరు.
సరే, మనకు ఎందుకు ఆ పరిస్థితులు, కానీ నువ్వైతే బుక్కడ అన్నం తిను.
Thank you sir.
సరే సరే తిను, ఏం కాదు తిను.
చదువుకుందామంటే ఇంట్లో డబ్బు లేదు. చదువుకుందామంటే ఇంట్లో డబ్బు లేదు.
ఇంట్లో డబ్బు లేదా?
ఆడికి ఎంఏ దాకా చదివాను.
ఎనిమిది దాకా చదువుకున్నావా?
నన్ను నేను
నాలుగు నెలల మరి ఒకడు మరి అన్నం ఎట్లా మరి నీకు ఎవరు పెడతారు అన్నం? దేవుడా? దేవుడే పెడతాడా? సరే సరే. నేను కూడా నుస్లాపురం హాస్టల్లో చదువుకున్నా. హాస్టల్ తెలుసా? హాస్టల్లో నేను కూడా నుస్లాపురం హాస్టల్లో చదువుకున్నా, నాకు తెలుసు ఆకలి.
తొంభై మూడులో నేను నిస్లాపూర్లో కింగును.
సరే సరే, నేను నాకు నాకు కూడా ఆకలి బాధ అనేది తెలుసు. నేను హాస్టల్లో చదువుకొని పెరిగి పెరిగిన.
అదే సార్, మేము కూడా కష్టపడ్డాం. కష్టపడి బాగా చదువుకోవాలనుకున్నా. జాగాలు అమ్ముకోవాల్సింది.
ఉన్నదా ఏమన్నా? వ్యవసాయం భూమి లేదా?
ఒక ఇల్లు ఉన్నది, ఒక ఇల్లు ఉన్నది.
ఇల్లు ఉన్నదా? నుస్లాపూర్లో ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
లాస్ట్ నుస్లాపూర్ ఉందా? లాస్ట్ నుస్లాపూర్
రామకృష్ణ నుస్లాపూరు. ఆహా, అప్పుడు సర్పంచ్ ఎవరు ఉండే?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు సర్పంచ్. శ్రీనివాసరావు నాకు తెలుసు.
శ్రీనివాసరావు నీకు తెలుసు కదా. రా ఇప్పుడు, ఇప్పుడు రా వెంకటస్వామి.
అంతకుముందు సర్పంచ్ ఎవరు? నేను పోవాలన్నా మరి?
Okay sir.
మంచిది లాగు, మంచిది లాగు, మంచిది లాగు, ఇక కొన్ని మంచిది లాగు.
రా సార్. చెయ్యి యాక్సిడెంట్ అయింది.
చేయి ఆగితే తాగరాదా? నేను తాగిపిస్తా పట్టు, కుక్క తాగిపిస్తా పట్టు, తాగిపిస్తా పట్టు. ఓకే. బాధలు లేనోడు ఎవరు లేడు, వినత్తందా? ఈ బాధ లేనోడు ఎవరు లేడు. కానీ మనం ఒకటి ఏం చేయాలి, ధైర్యం చేసుకొని కష్టపడి పని చేసుకొని బతకాలి, అంతే తప్ప. ధైర్యం చెడతావా?
చాలా కష్టం చేసినా లోపలికి పోతున్నాం కదా.
లోపలికి పోతున్నావా? మరి ఇక్కడ ఉంటే లోపల ఇక్కడ ఉంటే ఏంది పరిస్థితి చెప్పు? ఇప్పుడు మీ వాళ్ళు చూస్తే ఎట్లుంటుంది?
అమ్మ లేదు,
అమ్మలేదు. ఇప్పుడు నీ భార్య పిల్లలు ఉన్నారా?
భార్య పిల్లలు హైదరాబాద్లో ఉంటారు.
హైదరాబాద్ ఉంటారు, హైదరాబాద్ ఉంటారు వాళ్ళు ఎట్లుంటుంది ఇట్లా ఇక్కడ ఉంటే పరిస్థితి?
వాళ్ళను నేను ఎంత చదువుకున్నానో వాళ్ళని అంత చదివించాను.
సరే, మనకెందుకు?